అందరికీ నమస్కారం. ఈరోజు లంచ్ అయితే మేము కావలిలో లంచ్ చేయడం జరిగింది. రైల్వే స్టేషన్ పక్కనే హోటల్ ఉంది, కేసీ మెస్, కేసీ హోటల్ అని. చాలా బాగుంది. 50 రూపీస్కి వీళ్ళు మీల్స్ పెడుతున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరన్నా తినాలనుకున్న వాళ్ళు కావలి రైల్వే స్టేషన్ పక్కన ట్రై చేయొచ్చు. మెస్ అయితే నాకు ఫుడ్ మాత్రం చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేసే మరి ఉంటే ట్రై చేయండి, ట్రై చేయొచ్చు. తర్వాత ఇక్కడ 50 రూపీస్కి మీల్స్ పెడుతున్నారంటే చాలా, నాకు తెలిసి చాలా బెస్ట్ విషయం. ఒక్కో హోటల్లో వెళ్తే 100 రూపీస్, మ్యాక్సిమం 120 రూపీస్ ఉంటుంది మీల్స్. వీళ్ళైతే 50 రూపీస్కి మీల్స్ పెడుతున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సరే, అలాగా మీల్స్ తినేసి అలాగా కావలి బ్రిడ్జి దగ్గరికి వెళ్తే అక్కడ ఒక ట్రాన్స్జెండర్ హగ్ చేసుకోవాలని చెప్పేసి నన్ను వచ్చి హగ్ చేసుకునేది. నాకైతే చాలా భయం అయిపోయింది. సరే, ఏం చేద్దాం, ట్రాన్స్జెండర్ అడిగిందని చెప్పేసి హగ్ చేసుకోవాల్సి వచ్చింది. సరే ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చుంటే like, share and comment, bell icon నొక్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకెంతో మోటివేషన్.